ఈ రోజు మా అమ్మకి ఫోన్ తీసుకోవడానికి నాకు దగ్గరలో ఉన్న లూలు హైపర్కి నేను మా ఫ్రెండ్ అయితే పోతున్నాము. ఫైవ్ ఇయర్స్ గా మా అమ్మ చెడిపోయిన ఫోనే వాడుతా ఉంది. ఈ మంత్ లో నా బర్త్డేకి తీద్దాం అనుకున్న గిఫ్ట్ గా, అంతలేక మా అమ్మ వాడుతున్న ఫోన్ అయితే పోగొట్టేసుకుంది. నిన్న కోవిడ్ లో మెడికల్ చెకప్ అనేసి హాస్పిటల్కి వెళ్తూ దారిలో ఎక్కడో ఫోన్ అయితే పోగొట్టేసుకుంది. మా అమ్మ దగ్గర ఇంకొక పాత ఫోన్ అయితే ఉంది. ఈ ఫోన్ అయితే తయారు చేపి కొత్త ఫోన్ అయితే ఏం వద్దులే అని చెప్పింది. మా అమ్మకి తెలియకుండా గిఫ్ట్ గా అయితే తీసుకొని పోతున్నాను ఈ ఫోన్. ఇదే మా దగ్గర ఉన్న లూలు హైపర్. మా దగ్గర ఉన్న కొంచెం అమౌంట్ లో ఇక్కడ ఫోన్ ఉంటుందో ఉండదో తెలియదు. లోపలికి పోయి చూసిన దాకా లూలు హైపర్ లోపలికి అయితే ఎంటర్ అయినాము. ఏమేం ఫోన్లు ఉన్నాయి, ఎంత రేటుతో ఉన్నాయి మీకు చూపిస్తారా అండి. ఫోన్ల దగ్గరకి అయితే వచ్చేసినాము. నేను తెచ్చిన అమౌంట్ కి ఇక్కడ ఫోన్ ఉంటుందో ఉండదో అని డౌట్ అయితే వచ్చాను ఇక్కడికి. నేను తెచ్చిన అమౌంట్ కన్నా తక్కువ అమౌంట్ లో కూడా అక్కడైతే ఫోన్లు ఉన్నాయి. మా దగ్గర ఉన్న అమౌంట్ తో మాకు కావాల్సిన ఫోన్ బాగా అర్ధ గంట దాకా అయితే ఎత్తుక్కొని లాస్ట్ కి ఈ ఫోన్ అయితే తీసుకున్నాము. Oppo A three X offer లో అయితే పెట్టారు. మా దగ్గర ఉన్న అమౌంట్ కి తగ్గ వాటర్ ప్రూఫ్ అయితే ఉంది. మీ అంచనా ఎంత ఉంటుందో ఒకసారి కామెంట్ అయితే చేసేయండి. ఫోన్ తీసుకుని కౌంటర్ దగ్గరికి అయితే బయలుదేరేసాం బిల్లు వేయించుకోవాలనేసి. క్యాషియర్ దగ్గరకు వచ్చేసి బిల్ అయితే వేయించుకొని అమౌంట్ అయితే కట్టేసి పక్కనే ఉన్న ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళాము వారంటీ పేపర్ తీసుకోవడానికి. ఇక్కడ మన నెంబర్ అయితే తీసుకుని వన్ ఇయర్ వారంటీ పేపర్ అయితే ఇచ్చేసారు. తీసుకున్న ఫోన్ వచ్చేసి ముప్పై ఆరు దినార్లు, మియా తక్కువ. ఇండియన్స్ రూపీలో ఎంత అవుతుందో కామెంట్ అయితే చేసేయండి. ఇంక ఈ ఫోన్ కి జీమెయిల్ అయితే వేసేయాలి. మా ఫ్రెండ్ ఫోన్ అన్బాక్స్ అయితే చేసాడు. ఎందుకంటే మళ్ళీ స్కూల్ టైం అయింది. స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లల్ని అయితే పిలుచుకురావాలి. ఇక ఆ ఫోన్ కి జీమెయిల్ వేసిన తర్వాత వాట్సాప్ ఐమో డౌన్లోడ్ చేసి స్కూల్ పిల్లలందరినీ తోడుకు వచ్చిన తర్వాత మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఈ ఫోన్ కి కంపెనీ వాళ్ళు ఎక్స్ట్రాగా ఏమేమి ఇచ్చారో చూపిస్తా చూడండి. ఒకటి పౌచ్ అయితే ఇచ్చారు. ఇప్పుడు వచ్చే ఫోన్లకి చాలా వరకు ఛార్జింగ్ వైర్లు అయితే ఇవ్వట్లేదు. ఈ ఫోన్ కి ఛార్జింగ్ వైర్ కూడా అయితే ఇచ్చారు. ఇక ఈ ఫోన్ లో సాంగ్స్ ఎలా వస్తున్నాయి వినిపిస్తా చూడండి. ఫస్ట్ ఎన్టీఆర్ అన్న మూవీ దేవరా సినిమాలో అయితే సాంగ్ అయితే పెట్టాను.
సాంగ్స్ కూడా బాగానే వస్తుంది సౌండ్. టూ స్పీకర్స్ కాదు, వన్ స్పీకరే.
ఇక ఈ ఫోన్ తీసుకొని మా అమ్మ దగ్గరికి పోవడమే. మా అమ్మ ఎక్స్ప్రెషన్ ఎలా పెడతాదో చూడండి మీరు. మా అమ్మ చూడండి, మా అమ్మ దగ్గర ఉన్న పాత ఫోన్ నా దగ్గర వచ్చి దీనికి సిమ్ అయితే వేయించుకోరా పోరా అని చెప్తుంది. నేను కొత్త ఫోన్ తెచ్చింది మా అమ్మకైతే తెలీదు. ఇప్పుడు చూపిస్తా చూడండి.
నేను నేనా?
మా అమ్మ చూడండి ఏమనిందో. ఈ రోజు నా శాలరీ టైం కాకున్నా కానీ మా ఫ్రెండ్స్ అందరిని అడిగి డబ్బులు తీసుకొని ఫోన్ అయితే తీసుకొని వచ్చాను. ఇప్పుడు మా అమ్మ ఏమంటుందంటే మీ నాయన అయితే డబ్బులు పంపించాడు కదా అని అయితే అంటుంది. ఈ ఫోన్ అంత కష్టపడి తెచ్చిన క్రెడిట్ అంతా మా నాయనకైతే పోయింది. నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share, comment, subscribe.